మీ దృష్టి అంతా కేసీఆర్ కేసీఆర్ ఏం చేస్తే అది మలపాలనేటువంటి ఉద్దేశం తప్పితే ఇంకోటి లేదు. అల్టిమేట్లీ ఇవాళ మీరు ఒక చీఫ్ మినిస్టర్ పొజిషన్లో ఉన్నారు, ప్రాగ్మాటిక్గా ఉండాలి. మీకు చెప్పేటువంటి సూచనలు చేసిన వాళ్ళు ముచ్చట్లు వినండి, వాళ్ళ ముచ్చట్లు, ఎందుకంటే మిమ్మల్ని గెలిపించడానికి వాళ్ళ పాపం మీకు తోడుగా ఉన్నారు కావచ్చు. విని అది ఎంతవరకు రియాలిటీ, ఎంతవరకు కరెక్టు, వాళ్ళు చెప్పేది ఎంతవరకు ప్రాక్టికబిలిటీ ఉంటుంది. ఇంకోటి టీజీటీఎస్, అసలు దాని గురించి అది తెలంగాణ ఉద్యమకాలంలో మీకు తెలియదు. అది తెలంగాణ ఉద్యమకాలంలో పూట మేమందరం కూడా టీజీటీజీ అని రాసినటువంటి మాట నిజమే. తర్వాత అదే పెడదాం అనుకున్నాం, కానీ టీఎన్ ఒక రాష్ట్రం అనుకున్నది, త్రిపురలో ఒకటి గట్ల ఉన్నది, టీఆర్ఓ ఏదో ఉన్నది. టీజీ అంటే ఇది ఎక్కడ అనుకుంటారు, టీఎస్ అంటే తెలంగాణ స్టేట్, ఒక రాష్ట్రము మాది, తెలంగాణ రాష్ట్రము మాది అని చెప్పుకోవడానికి టీఎస్ అని పెట్టడం జరిగింది. మీ సలహాలు దీనిపైన ఎవరిచ్చినా నాకు తెలుసు. మేమే పెట్టాము T G, you are not in the Telangana మూమెంట్లో లేవు, మా కార్లకు అన్ని కూడా రాసుకున్నాం మేము, ఉన్న విషయం చెప్తున్నాం మేము. కానీ రాష్ట్రం వచ్చిన తర్వాత టీఎన్ ఓ దగ్గర ఉన్నది, త్రిపురలో ఒకటి ఉన్నది, ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి. మనకు ఆల్ఫాబెటిక్ లాగా ఉంటుంది. టిఎస్ అంటే తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ స్టేట్ అని చెప్పుకోవడానికి రాష్ట్రం. సరే, ఇప్పుడు మీకు అధికారం ఉన్నది, మార్పులు చేర్పులు చేసుకునేటువంటి ఆ పవర్, ఎగ్జిక్యూటివ్ పవర్ ఉంది కాబట్టి నిర్ణయాలు తీసుకుంటే తీసుకోండి, కానీ కరెక్ట్ నిర్ణయాలు కాదు. కానీ ఇది మాత్రము ఎంబలం మీద మాత్రము మీరు వెంటనే విరమించుకోవాలి. నేను కొండా సురేఖ గారు, వారు వరంగల్ ఈస్ట్ శాసనసభ్యురాలు. ఈ వరంగల్ ఫోర్ట్ కాకతీయులు నిర్మించినటువంటి గొప్ప ఏదైతే పరిపాలన చేసిండ్రో ఆ కోట నుండి పరిపాలించిండ్రో అది ప్రాతినిధ్యం వహిస్తుంది కొండా సురేఖ గారు. ఇంకొక మంత్రి గారు ఉన్నారు, సీతక్క గారు. వెనుకబడ్డ తరగతికి సంబంధించినటువంటి సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి కాకతీయ వంశం అది. రెడ్డి రాజులు లేదా వెల్మరాజులు, బ్రాహ్మణులు, కమ్మ రాజులు కాదు, ఒక అట్టడుగు వర్గాంచి వచ్చినటువంటి పరిపాలన చేసినటువంటి వంశం కాకతీయ వంశం. అందుకోసం మీరు దాన్ని ముట్టుకోదని చెప్పి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు వినకపోతే డెఫినెట్గా we will make the people understand it. ప్రజల్ని, యువకుల్ని, హిస్టారియన్స్ని, హిస్టారికల్ పర్స్పెక్టివ్ ఉంది దీంట్లో, చరిత్ర ఉన్నది.
నాకైతే అనుమానం ఉన్నది రేవంత్ రెడ్డి గారు మీ పైన, maybe you might be under the influence of Andhra leaders. ఎందుకంటే ఆ మేధావి వర్గం ఇప్పటికి తట్టుకుంటలేదు. ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి ఒక వర్గం ఇప్పటికి తట్టుకుంటలేదు తెలంగాణ విడిపోవడము, హైదరాబాద్ మహానగరము తెలంగాణ రాజధాని, ఇప్పటిదాకా ఉమ్మడి రాజధాని అనేది ఇంకొక నాలుగు నెలలైతే అది ఒక తెలంగాణ సొంత రాజధాని అవుతుంది. ఇప్పటికి కొంత కొన్ని శక్తులు ఉన్నాయి. ఈ పది సంవత్సరాల పట్ల కేసీఆర్ గారి పరిపాలన పట్ల ఇరిటేషన్స్ క్రియేట్ చేయలేము మేము, కాబట్టి వాళ్ళు నోరు మూసుకొని కూర్చున్నారు. ఇలాంటి ఇరిటేషన్స్ క్రియేట్ చేసి మళ్ళీ ఇద్దరి మధ్య వైషమ్యాలు పెంచడం కూడా ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే అలాంటి కుట్రదారులు ఇలాంటివి చెప్తా అంటారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచన తెలంగాణ చరిత్ర మరిపించాలి తెలంగాణ ప్రజలకి, తెలంగాణ పిల్లలకి, తెలంగాణ యువకులకి, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి తెలంగాణ చరిత్రను మరిపించాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. అందుకోసమే పంతొమ్మిది వందల యాభై ఆరులో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలిసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో ప్రణయ్ భాస్కర్ హనుమకొండ శాసనసభ్యులు తెలంగాణ అని పదం మాట్లాడితే ఆనాటి స్పీకరు గర్జించండు, ఏయ్ తెలంగాణ పదం మాట్లాడద్దన్నాడు యనమల రామకృష్ణుడు గారు. అప్పుడు మీరు తెలుగుదేశం నాయకులు, మీరు మీ పార్టీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు ఆ రోజు ఆ విధంగా ప్రవర్తించాడు. ఇప్పుడు కూడా దాని అలాంటి ఆలోచనలు ఇంకా కొనసాగుతున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ఎంబ్లంలో ఉన్నటువంటి తెలంగాణ కాకతీయ తోరణం, గేట్వే, చార్మినార్ ఈ రెండింటిని మీరు ముట్టుకోదని చెప్పి కోరుతున్నాను. ఈ ఇద్దరు మంత్రులు, ముఖ్యంగా మిగతా మంత్రులందరూ కూడా చెప్తున్నాను, పొన్నం ప్రభాకర్ కానివ్వండి, శ్రీధర్ బాబు గారు కానివ్వండి, లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, తర్వాత తుమ్మల గారు కానివ్వండి, ఇంకెవరున్నారు మన భట్టి విక్రమార్క కానివ్వండి, దామోదర్ రాజనరసింహ గారు కానివ్వండి, జూపల్లి కృష్ణారావు గారు కానివ్వండి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానివ్వండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని నేను వీళ్ళందరినీ కోరుతున్నంటే మీ క్యాబినెట్ రేవంత్ రెడ్డి గారు ఈ ప్రతిపాదన తీసుకొస్తే దాన్ని డిఫర్ చేయండి, దాన్ని రిజెక్ట్ చేయండి. Thank you one and all.